ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లాలో ఎన్కౌంటర్లో మృతి చెందిన మృతదేహాల్ని ఏపీ హైకోర్టు కుటుంబ సభ్యులకు ఇవ్వాలని ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలని, వారితో శాంతి చర్చలు జరపాలని వినుకొండ ఏనుగుపాలెం రోడ్డులో ఉన్న సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొన్న సిపిఐఎంఎల్ లిబరేషన్ పల్నాడు జిల్లా కార్యదర్శి తోట ఆంజనేయులు డిమాండ్ చేశారు. శాంతి చర్చలకు సిద్ధమని కాల్పుల విరమణ ప్రకటించిన మావోయిస్టు అగ్రనాయకుడు సంబాల కేశవరావు అలియాస్ జంగును, పత్రికా ఎడిటర్ సజ్జ నాగేశ్వరరావు తదితరులను కేంద్ర రాష్ట్ర బలగాలు కాల్చి చంపడం సరైనది కాదన్నారు.
కేంద్ర ప్రభుత్వం రాజ్యహింసని కొనసాగిస్తుంది. ఏదైతే ఈ భారత రాజ్యాంగంలో ఉందో పాలక వర్గాలకి భిన్నమైనటువంటి పద్ధతుల్లో కార్యకలాపాలు సాగినప్పుడు చట్టప్రకారంగా వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కోర్టు ద్వారా తగిన శిక్షలు వేయచ్చు. కానీ ఒక కేంద్ర ప్రభుత్వం ఈ రకమైన ఒక నరరూప రాక్షసంలాగా మరి అమాయకమైన గిరిజనుల్ని, ఆదివాసుల్ని చంపడం అనేది ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇది సరైన పద్ధతి కాదు. దేశంలో ఉన్నటువంటి వామపక్ష మేధావులు, విద్యా విద్యావేత్తలు అందరూ కూడా శాంతి చర్చలు జరగాలని, ఈ దేశంలో ఇలాంటి ఘటనలు జరగకూడదని, దీని ద్వారా దేశాభివృద్ధిలో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని ముందుగా మావోయిస్టులు ఈ యొక్క విరమించి శాంతి చర్చలు సిద్ధంగా సిద్ధం కావాలని చెప్పినప్పుడు వాళ్ళు అన్ని విధాలు కూడా సిద్ధపడుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితోటి ఇవాళ ఈ ఏదైతే ఆదివాసులు, గిరిజనులు ఉన్నారో ఆ ప్రాంతాల్లో ఉండే గణిత ఖనిజ సంపద మొత్తాన్ని కూడా మరి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసం ఇవాళ మారణకాండను కొనసాగిస్తున్నారు. ఇది భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఇది కరెక్ట్ అయింది కాదు. ఇప్పటికైనా సరే ఎమ్మటే ఈ కగారు ఆపరేషన్ ఆపేసి శాంతి చర్చలు జరిపి ఈ దేశ పౌరుల్ని మరి ప్రజాస్వామ్యయుతంగా ఉండేటువంటి అవకాశాలను కల్పించవలసిందిగా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, చాలా కూడా పాకిస్తాన్తో చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపేయగలిగినప్పుడు స్వదేశంలో ఉన్న పౌరులతోటి శాంతి చర్చలు జరిపి సమస్యను పరిష్కారం కొనుక్కోవడానికి అనేకమైన మార్గాలు ఉన్నాయి. కానీ ఆ వైపున కాకుండా ఒకవైపునే మరి కేంద్ర మంత్రి లాంటి వాళ్ళు మేము రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఈ దేశంలో మావోయిజం లేకుండా చేస్తామనేది ఆయన యొక్క అహంకారానికి, ఈ పాలక వర్గాల యొక్క రాక్షసత్వం నిదర్శనంగా కనపడుతుంది. ఇవాళ ఈ దేశంలో మావోయిస్టులు ఏమి చెప్తున్నారో అది ప్రజలకు ఉపయోగపడితే, ఆ సమస్యలన్నింటిని పరిష్కారం చేస్తే ఈ దేశంలో మావోయిజం లేకుండా పోతుంది తప్పితే, ఇవాళ అదొక శాంతి భద్రత సమస్యగా తీసుకొని వాళ్ళని కాల్చడం ద్వారా, లేకపోతే రక్తపాతం చిందించడం ద్వారా, భయభ్రాంతులు చేయడం ద్వారా ఈ దేశంలో మేము శాంతి నెలకొల్పుతాం అనేది పాలక వర్గాల యొక్క మొండి వైఖరి. ఇది వాళ్ళ అమాయకత్వాన్ని కూడా ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఈ విధమైనటువంటి మరి ప్రపంచ దేశాల్లో అనేక దేశాల్లో పోరాటాలు జరిగినప్పుడు.